రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. దశరథ మహారాజు అలాగే తల్లులైన కౌశల్య, సుమిత్ర, కైకేయులు రామాయ అని పిలిచేవారు. మరి సుమిత్రుడు మిగతా మంత్రులందరూ కూడా రామభద్రాయ అని పిలిచేవారు. అయోధ్య ప్రజలు రామచంద్రాయ అని పిలిచేవారు. ఋషులు మహర్షులు వేధసే అని పిలిచేవారు. రాముని లాలిపోసి పెంచిన ఆ తల్లులు దాదులు రఘునాథ అని పిలిచేవారు. సీతమ్మ తల్లి నాథ అని పిలిచేది. మరి మిథిలా నగరం అంటే జనక మహారాజు పరిపాలించిన రాజ్యంలో ఉన్న ప్రజలందరూ కూడా సీతాయఃపతయే నమః అన్నారు. ఎంత అద్భుతమైన విషయం చూడండి. రామ అంటే చాలు మనకు ఒక అపరిమితమైన ఆనందం వస్తుంది. అలా అందరూ ఎంత ఆనందంగా ఆయన పిలుచుకునేవారు. మరి మనకు ఆయన ఎవరు అంటే గతిర్భర్త ప్రభు సాక్షి నివాస శరణం సుహృత్. మన లక్ష్యమే శ్రీరామచంద్రుడు. ఆయనే మనకి భర్త అంటే పోషించేవాడు. అందువల్ల గతిర్భర్త అంటే గతి అంటే ఇక్కడ సర్వోత్తమైన లక్ష్యం ఆయన, భర్త అంటే పోషించేవాడు. ప్రభువు మన ప్రభువు అంటే మన రాజు, సాక్షి అంటే నిత్యము మనల్ని రక్షణగా చూసేవాడు ఆయనే, నివాస మన నివాసం ఆయనే, శరణం మనం ఆశ్రయించాల్సిందే ఆయనే, సుహృత్ మనకు ఒక స్నేహితుడు ఆయనే. అటువంటి శ్రీరామచంద్రుడు ప్రభవ ప్రళయ స్థానం నిధానం బీజమవ్యయం అంటే ఈ సృష్టికి మూలము, అంతము, ఆధారము, శాశ్వతము అంతా కూడా శ్రీరామచంద్రుడే. అందువల్ల మనం ఆశ్రయించాల్సింది శ్రీరామచంద్రుడిని ఆశ్రయించాలి.